Pledge.
Voters Pledge. We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Thank you.
Hands down. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ఓటు హక్కును కోరుకుంటున్నాం. సార్ ఒక మాట మాట్లాడతాడు.
ఈ ఓటు హక్కు అనేటటువంటిది ఏ విధంగా మనకు వచ్చింది అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇంకా గట్టి, ఇంకా గట్టి.
భారత పార్లమెంట్లో కొంతమంది రాజకీయ నాయకులు, వాళ్ళ పేర్లు నేను ఇప్పుడు ప్రస్తావించదలుచుకోలేదు, కొంతమంది అప్పుడుండేటటువంటి అగ్రనాయకులు కేవలము ధనవంతులకు మాత్రమే, భూస్వాములకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పేసి బలంగా వాదించడం జరిగింది. ఇంకా కొందరు అప్పుడు మన తాతలు కూడా చదువుకోలేరు, ఎవ్వరు కూడా చదువుకోలేరు, కేవలము అప్పుడు డిగ్రీ వాళ్లకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పేసి ఇంకొక బలమైనటువంటి వర్గము వాదించడం జరిగింది పార్లమెంటు నందు. అంతేకాకుండా ఎవరైతే రాజులు, ఎవరైతే ప్రభువులు ఉన్నారో వాళ్లకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని ఇంకొక వర్గం వాళ్ళు వాదించడం జరిగింది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళందరినీ కూడా తోసిపుచ్చి ఎవరికైతే ట్వంటీ వన్ ఇయర్స్ ప్రతి ఆడగాని మగ గాని ఇరవై ఒక్క సంవత్సరాలు క్రాస్ అయిన వాళ్లకు ఖచ్చితంగా ఓటు హక్కు ఉండాలని చెప్పేసి వాదించి ఓటు హక్కును తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు మన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే, జరుగుతున్నటువంటి ఇప్పుడు పరిణామ పరిస్థితులలో నాకు ఓటు హక్కు ఉంది, నాకు వెయ్యి రూపాయలు ఇవ్వండి, ఐదు వేలు ఇవ్వండి అని చెప్పేసి అమ్ముకుంటున్నారు. మదన్ మోహన్ మాలవ్య అని చెప్పేసి ఆ కాలంలోనే ఆ కాలంలోనే మదన్ మోహన్ మాలవ్య అంబేద్కర్ మీద ఇట్లా భుజం మీద చేతేసి, ఏమో పిచ్చోళ్ళకి బిచ్చాల కోటకు కల్పిస్తున్నావు, వాళ్ళు అంటే మేము కొనిస్తామే అన్నారు. సేమ్ పరిస్థితి అదే విధంగా జరుగుతుంది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఇప్పుడు కాకుండా ఇంకొక వంద సంవత్సరాలకైనా కానీ అదే ఓటర్లు మీ అందరినీ కూడా తన్ తన్ని తరిమేస్తారని చెప్పేసి ఎదురు సమాధానం ఇవ్వడం జరిగింది. అందుకే మీరు మీ తల్లిదండ్రులకు, మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పండి, ఎవరు కూడా ఓటును అమ్ముకోవద్దు. ఇది మంచి పరిణామం కాదు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.